కరీంనగర్, ఆదిలాబాద్, మెదక్, నిజామాబాద్ పట్టభద్రుల ఎమ్మెల్సీ స్థానానికి హోరాహోరీగా ప్రచారం సాగుతున్నది. ఈ స్థానానికి గతంలో ఎన్నడూ లేని విధంగా పోటాపోటీ నెలకొంది. అందులోనూ అధికార పార్టీకి సంబంధించిన ఓటర్ల విషయంలో ఇప్పుడు తీవ్ర చర్చ జరుగుతోంది. వాస్తవానికి బీఎస్పీ నుంచి బరిలో దిగిన ప్రసన్న హరికృష్ణ ముందు నుంచి Congress పార్టీ కార్యకర్తని. ఆయన అధికార పార్టీ టికెట్ను ఆశించారు. ఇలా చాలా సందర్భాల్లోనూ అధిష్టానం పెద్దలను కూడా కలుసుకున్నారు. టికెట్ కోసం రిక్వెస్ట్ పెట్టుకున్నారు. కానీ అధిష్టానం చివరి నిమిషంలో ఆల్ఫోర్స్ విద్యా సంస్థల అధినేత నరేందర్ రెడ్డికి బీఫామ్ అందించింది. దీంతో ఇప్పుడు Congress పార్టీకి చెందిన పట్టభద్రుల ఓట్లు ఎవరికి పడతాయనే చర్చ జోరుగా సాగుతోంది. మొన్నటి వరకు ఇద్దరూ కూడా Congress పార్టీకి చెందిన వారే కావడంతో ఓట్లు చీలిపోయే ప్రమాదం లేకపోలేదు. ప్రసన్న హరికృష్ణ ఎమ్మెల్సీ ఎన్నికలు రాకముందే 6 నెలల ముందు నుంచే ప్రచారం చేసుకుంటున్నారు. అంతేకాదు, తన అసిస్టెంట్ ప్రొఫెసర్ ఉద్యోగానికి రాజీనామా చేసి మరీ ఎమ్మెల్సీగా రంగంలో దిగారు. అయితే ఎమ్మెల్సీగా పోటీ చేయాలని అనుకున్నప్పటి నుంచే హరికృష్ణ Congress పార్టీ టికెట్ తనకే వస్తుందని భరోసాతో ఉన్నారు. అంతేకాకుండా Congress పార్టీకి చెందిన నేతలను, పట్టభద్రులను కలుస్తూ వచ్చారు. వారి మద్దతును కోరుతూ వచ్చారు. ఆయన చేసిన ఎన్రోల్మెంట్లను దాదాపు Congress పార్టీకి చెందిన అభిమానులే ఉన్నారనేది టాక్. మరోవైపు నరేందర్ రెడ్డికి Congress పార్టీ టికెట్ కేటాయించింది. దీంతో ఇప్పటికీ కూడా ఆ ఓటర్లు మెజారిటీ స్థాయిలో ఇంకా ప్రసన్న హరికృష్ణకే మద్దతు తెలుపుతున్నారన్న ప్రచారం జరుగుతోంది. పైకి Congress పార్టీ అభ్యర్థికి మద్దతు తెలుపుతున్నామని చెప్తున్నా చివరికి మొదటి ప్రాధాన్యత ఓటు మాత్రం అపోజిషన్ అభ్యర్థికే వేయాలని సిద్ధపడినట్లు తెలుస్తోంది. మరోవైపు Congress పార్టీ మద్దతుతో బరిలో దిగిన నరేందర్ రెడ్డిపై పలు ఆరోపణలు ఉన్నాయి. 4 ఉమ్మడి జిల్లాల నేతలను ఎవరినీ సంప్రదించకుండానే హైకమాండ్ నరేందర్ రెడ్డి పేరును ప్రకటించినట్లుగా ప్రచారం ఉంది. ఇది కాస్త ఆయా నియోజకవర్గాల్లోని Congress నేతల్లో గుస్సాకు కారణమైనట్లుగా తెలుస్తోంది. నరేందర్ రెడ్డి ధనబలంతో డైరెక్ట్ హైకమాండ్ను ప్రసన్నం చేసుకుని టికెట్ పొందారన్న ప్రచారం ఉంది. అధిష్టానం కూడా తెలంగాణ నేతలను సంప్రదించకుండానే టికెట్ అనౌన్స్ చేసినట్లు సమాచారం. అంతేకాదు, ఆయన ఎప్పుడు కూడా Congress పార్టీలో తిరిగింది లేదు అన్న టాక్ ప్రధానంగా వినిపిస్తోంది. ఏనాడు ఏ ఎన్నికల్లో కూడా ప్రచారంలో పాలు పంచుకోలేదని కార్యకర్తల ఆవేదన. అందుకే ఇప్పుడు నరేందర్ రెడ్డి అభ్యర్థిత్వానికి Congress పార్టీ ప్రజాప్రతినిధులు సహకరించడం లేదని ప్రచారం జరుగుతోంది. ఇప్పటికే ఉమ్మడి కరీంనగర్ జిల్లా పరిధిలోని ఒకరిద్దరు ఎమ్మెల్యేలు నరేందర్ రెడ్డికి అంటీ ముట్టనట్లుగా ఉంటున్నారని సమాచారం. వారు లోలోపల ప్రసన్న హరికృష్ణకు మద్దతుగా నిలుస్తున్నారనే టాక్ కూడా వినిపిస్తోంది. అలాగే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని ఓ నియోజకవర్గానికి చెందిన ఎమ్మెల్యే కూడా నరేందర్ రెడ్డికి మద్దతు తెలపడం లేదని సమాచారం. ఇటీవల ఆ ఎమ్మెల్యేకు సంబంధించిన నియోజకవర్గంలో నరేందర్ రెడ్డి పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనం ఏర్పాటు చేసేందుకు సిద్ధమయ్యారట. కానీ అందుకు ఆ ఎమ్మెల్యే ఒప్పుకోలేదని సమాచారం. దీంతో ఇప్పుడు నరేందర్ రెడ్డి మరో నేతను పట్టుకొని ఆ ఎమ్మెల్యే వద్దకు వెళ్లారని తెలుస్తోంది. సమ్మేళనం నిర్వహించేందుకు అంగీకరించాలని విజ్ఞప్తి చేసినట్లుగా తెలుస్తోంది. అయినా కూడా ఆ ఎమ్మెల్యే అంగీకరించడం లేదని తెలుస్తోంది. వీటన్నిటినీ చూస్తుంటే మొత్తంగా నరేందర్ రెడ్డికి సొంత పార్టీలోనే ఎదురీత తప్పడం లేదన్న ప్రచారం జోరుగా సాగుతోంది.